అందరికీ నమస్కారం. నా పేరు రంగమనాయుడు. నేను కళ్యాణదుర్గం రోడ్లో నివాసం ఉంటున్నాను. ఈరోజు ముప్పై డివిజను తెలుగుదేశం పార్టీ ముప్పై డివిజన్ అధ్యక్షుడు దబ్బర రాజేష్ నాయుడు గారు ఈరోజు పేద ప్రజలకు టపాకులు అయితేనేమి, ఫ్యామిలీ ప్యాక్, శారీస్ మున్సిపాలిటీ వాళ్ళకైతేనేమి, ప్రెస్ వాళ్ళకైతేనేమి, తనకు సంబంధించిన ప్రతి ఒక్కరిని పిలిచి ఈరోజు మమ్మల్ని కూడా మహిళలందరినీ కూడా పిలిచి సమాచార హక్కు చట్టంలో ఉన్న మా మహిళలందరినీ కూడా మా మేడం అధ్యక్షురాలు అనంతకుమారి గారు అయితేనేమి, మల్లేశ్వరి గారు అయితేనేమి, చంద్రకళ గారు అయితేనేమి, దుర్గా గారు అయితేనేమి, ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి ప్రతి ఆడబిడ్డకు పసుపు కుంకుమ ఇచ్చాడు ఈరోజు. ఇలాంటివి ఎన్నో చేయాలని దబ్బర రాజేష్ నాయుడు గారు చాలా బాగుండాలని దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. Thank you.
శుభాకాంక్షలు అందరికీ ప్రజలకు. మా ముప్పై డివిజన్ ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటున్నాం.
నమస్కారం మీడియా మిత్రులకు. ముప్పై డివిజన్ జిల్లా మన వార్డు దబ్బర రాజేష్ గారికి, మహిళా కమిటీ ఆర్టీఐ చిన్న రంగమ్మ నాయుడు గారికి, మల్లేశ్వరి, చంద్రకళ, మిగతా సభ్యులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ వార్డు నందు పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ వర్కర్లకి మిగతా వాళ్ళందరికీ కూడా రాజేష్ దీపావళి సందర్భంగా వాళ్ళకి పసుపు కుంకుమలతో పాటు సంతోషంగా పండుగ జరుపుకోవాలని వాళ్ళందరికీ పటాకులు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ముప్పై డివిజన్ దబ్బర్ రాజేష్ అన్న ఈరోజు మంచి శుభసూచకం. అందరికీ చీరలు, పసుపు కుంకుమతో సహా అందరికీ మన సచివాలయం వాళ్ళని కూడా పిలిపించి అందరికీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ప్రజల్ని గుర్తించి ఇట్లా నాయకులు ఉండాలని ముందు ముందుగా కోరుకుంటున్నా. నమస్కారం.
నా పేరు ఎర్రంచెట్టి చంద్రకళ రాయల్ నా పేరు. ఈరోజు రాజేష్ అన్న గారి ఆధ్వర్యంలో ముప్పై మూడవ డివిజన్ ముప్పై డివిజన్లో ఈరోజు మహిళలకు అందరికీ పసుపు కుంకాలు అయితేనేమి, చీరలు అయితేనేమి, టపాసులు అయితేనేమి అన్నీ అందరికీ పంచి ఆయ అందరూ ఆనందంగా ఉండాలి, తను కూడా అందులో ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం చాలా మాకు కూడా సంతోషదాయకం.
ముప్పై ముప్పై.
అందులో కూడా మమ్మల్ని కలుపుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇలాంటి పండుగలు మరి ఎన్నో జరుపుకోవాలి, అన్న అందరికీ ఆదర ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ.